ఒంగోలులోని సమీపంలోని పేస్ చూయించుడి కళాశాలలో ద్వితీయ గ్రాడ్యుయేషన్ వేడుకలను ఘనంగా నిర్మించారు కళాశాల ఆవరణలో జరిగిన ఈ వేడుకల్లో కళాశాల చైర్మన్ డాక్టర్ మదిశెట్టి వేణుగోపాల్ డాక్టర్ అగస్టన్ అజ్రయ్యే విధంగా ఆనాల పద్మనాభ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కార్యక్రమంలో ముందుగా కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డాక్టర్ మదిశెట్టి శ్రీధర్ అతిథులకు పుష్పగుచ్చాలు పూలమాల జ్ఞాపికలతో సత్కరించి సభకు పరిచయం చేశారు అనంతరం కళాశాల చైర్మన్ డాక్టర్ మదిశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ విద్యార్థులకు బాధ్యతయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయ నిబద్ధత విలువలను పాటించాలని అలాగే గ్రాడ్యుయేషన్ అయిన ప్రతి ఒక్కరిని అభినందించారు అయితే ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ అగస్టో నచ్చే మాట్లాడుతూ యువ ఇంజనీర్లు సరైన కెరీర్ని ఎంచుకొని అందుకు తగిన నైపుణ్యాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా డాక్టర్ మచ్చెట్టి శ్రీధర్ మాట్లాడుతూ మా కళాశాలలో నైపుణ్యమైన ఇంజనీరింగ్ విద్యార్థులతో ఉద్యోగాలకు అవకా అవకాశమైన నైపుణ్య శిక్షణను మొదటి నుంచి సంవత్సరం నుంచి కల్పిస్తున్నామని తెలియజేశారు కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జీవికే మూర్తి అధిపతిగా టీమ్ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ కే రూపాకేష్తో పాటు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు I request our beloved chairman, Dr. Madhisit, writing sermon. Lighting a lamp is a profound symbol in India. Some of the noteworthy are as follows Number of papers published in peer reviewed journals, 46 published by our faculty members, 8. Our management encouraging our faculty members to be permitted to the degree for which you have been qualified. ఇది వెళ్ళనివ్వండి డైలీ లైఫ్ అండ్ కన్వర్జేషన్ కండక్ట్ యువర్ సెల్ఫ్ ఆఫ్ యువర్ అపర్చునిటీ అండ్ ఎబిలిటీ యూ విల్ యూస్ యువర్ పవర్స్ ఫర్ ద ప్రమోషన్ ఆఫ్ ట్రూ లెర్నింగ్ బిలాంగ్ దట్ అండ్ దట్ యూ విల్ ఆన్ ఆల్ లొకేషన్స్ అండ్ ద ప్రిన్సిపల్ ఆఫ్ ఏస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ అటానమస్ ఐ అడ్మిట్ యూ టు ద డిగ్రీ ఆఫ్ ద ఎంబీఏ ఎంటెక్ బీటెక్ అండ్ ఐ చార్జ్ యూ త్రూ అవుట్ యువర్ లైఫ్ టు ప్రూవ్ పూర్తా కొక్కిలగడ్డ ఉదయగిరి నాగార్జున వైష్ణవి రెడ్డి ఈడూరు

सूरीशेट साई जावली पठान कौशल सिविल केलम नंदी वीरला तेजश्री संजय किरण पेनमाला Monday Kumar Vijay Kumar, I think today was a memorable event for the students at this esteemed institution, Pace. And I'm truly delighted to be here and to also deliver my address. Which I believe would inspire the young minds to go forth and succeed. A big thank you to the chairman, thank you very much, sir, for having such an esteemed institution in this beautiful city of Ungol. PACE institutions, I thank you very much for inviting me over. Um, there are some great young minds that are nurtured here. It's a great institution doing good work. I think people should embrace this new school that's, that's around the block, make use of it, and move forward. I thank you, Chairman Sir, for having me over and everybody else in the management. I think they are an excellent team. Looking forward to doing some great things here. Thank you. Confort the degrees to the students who have graduated. And for gracing this occasion, we had uh, Mr. Dr. Zakaria. Augusta Zakaria. అండ్ మిస్ అనాలా పద్మానాభ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ టు బోత్ ఆఫ్ యూ బికాస్ ఇట్స్ ట్రూలీ వి ఆర్ ట్రూలీ ఆనర్డ్ బై యువర్ ప్రెజెన్స్ అండ్ ద నైస్ వర్డ్స్ యువర్ అడ్రస్ టు ద స్టూడెంట్స్ అండ్ ఐ విష్ ఆల్ ద స్టూడెంట్స్ హు ఆర్ గ్రాడ్యుయేటెడ్ టుడే ఎ గ్రేట్ సక్సెస్ ఇన్ దియర్ కెరియర్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్యాచ్ స్టూడెంట్స్ పాస్అట్ బ్యాచ్కి ఈరోజు మేము గ్రాడ్యుయేషన్ డే జరపడం జరిగింది సో దీంట్లో మాకున్న వాళ్ళ దగ్గర దగ్గర పది వందల యాభై మంది గ్రాడ్యుయేషన్ ఈరోజు అంటే సర్టిఫికేట్స్ తీసుకున్నారు ఈ డ్యాష్ మీద సో ఈ ఫోర్ ఇయర్స్లో వాళ్ళు నేర్చుకున్న దానికి ఎంతోమంది ప్లేస్ అయ్యి ఉన్నారు అలాగే ఇంకా కొంతమంది పెండింగ్ ఉంటే వాళ్ళు కూడా ఇంకా ఇంట్రెస్ట్ ప్రాసెస్లో ఉన్నారు అలాగే వీళ్ళందరూ కూడా వాళ్ళ కెరీర్లో బాగా సక్సెస్ అవ్వాలని అలాగే వాళ్ళ తల్లిదండ్రులు మా మీద పెట్టుకున్న నమ్మకానికి మేము హెల్ప్ చేశామనేది వాళ్ళు కూడా గుర్తిస్తారు డెఫినెట్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఇన్స్పైర్ అయ్యి ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఆనందంగా వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని వెళ్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది సో డెఫినెట్గా ఎవరైతే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఇక్కడ చేర్చున్నారో వాళ్ళందరూ కూడా తగిన న్యాయం జరుగుతుంది అలాగే పిల్లలందరూ కూడా మంచిగా అన్ని లేటెస్ట్ టెక్నాలజీస్లో గ్రో అయ్యి బాగా వాళ్ళకి ప్లేస్మెంట్స్లో ఉపయోగపడే స్కిల్స్ని మేము ఇవ్వటం జరుగుతుంది సో డెఫినెట్గా వీళ్ళందరూ కూడా మంచి పౌరులుగా ఉంటారని ఆశిస్తూ ఈరోజు సెకండ్ గ్రాడ్యుయేషన్ డే జరుపుకోవడం జరిగింది పేస్ ఇంజనీరింగ్